నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి ఈ వారం పొట్టేళ్ళ ధరలు అనేది ఎంత అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. మరి రేట్లు అనేది ఎంతెంత నడుస్తున్నాయి అనేది చాలామంది రైతులకు సాగుడు పొట్టేళ్ళ రేట్లు కూడా మార్కెట్లో ఎంత నడుస్తున్నాయని తెలియాలి కదా, అందుకని ఒకసారి అయితే రేట్లు అయితే వెళ్ళి కనుక్కున్నాం. పెద్ద సైజులో పొట్టేళ్ళు అవి కూడా కనుక్కుంటాను. నెక్స్ట్ సాదుడు పొట్టేళ్ళు కూడా కనుక్కుంటున్నాను, అంటే రేట్ ఎంతెంత నడుస్తుంది ఏం కదా అనేది. ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. ఇది కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా అన్న? ఏం చెప్తున్నా అన్న రెడ్డి?
ఇరవై మూడు వేలు.
జతనా? ఎన్ని నెలల పిల్లలు?
పది నెలలు ఉంటాయి.
పది నెలల పిల్లలు. పది నెలల పిల్లలు జత జోడి ఇరవై మూడు వేలు అంటుంది రేట్ వచ్చేసి.
ఎన్ని?
ఇరవై మూడు వేలు అంటుంది రేట్ వచ్చేసి. పెబ్బేరు మార్కెట్ అంటే పది వయసు వచ్చేసి పది నెలలు ఉంటుంది అంటుంది అతడు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
నా ఇరవై తొమ్మిది వేలు చెప్పినా.
జతనా? ఎన్ని నెలల పిల్లలు?
పది నెలలు.
ఇవి పది నెలల పిల్లలు అంటే జత ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నాను. జత ఇరవై తొమ్మిది వేలు అంటే మినిమం పద్నాలుగు వేల ఐదు వందలు పడుతుంది ఒకటి. ఒక పొట్టేలు వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల దాకా పడుతుంది. పద్నాలుగు పద్నాలుగు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది. ఓకేనా? ఇంకా మార్కెట్కి అయితే వస్తున్నాయి పొట్టేళ్ళు ఇప్పుడే. రేట్లు అయితే కనుక్కుందాం. ఎంత నడుస్తుంది. ఏం చెప్తున్నావు పెద్దనేవి? రేట్ ఎట్లా చెప్తున్నావు?
ఇది రెండు చెప్పిన.
జతనా? ఎన్ని నెలల పిల్లలే? ఎన్ని నెలల పిల్లలు?
నాలుగు నెలలు.
నాలుగు నెలల పిల్లలా? ఇవి నాలుగు నెలల పిల్లలు జత. జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నంట. నాలుగు నెలల పిల్లలు అంటున్నా, నాలుగు నెలలు కాదు ఇవి. నాలుగు నెలల పిల్లలు ఇవి
నాలుగు నెలలు.
అంటే మీరు తీసుకున్నప్పుడు నాలుగు నెలల?
అంటే మొత్తం ఆరేడు నెలల పిల్లలు అంటున్నారు. వీళ్ళు తీసుకొని నాలుగు నెలలు అవుతుందంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. ఇక్కడ కూడా ఉన్నాయి. సరే అయితే అడుగుదాం మరి. ఏం చెప్పినా పెద్దనా రేటు?
పదహారున్నర.
పదహారున్నర. ఇవి వచ్చేసి పదహారున్నర చెప్తున్నంట రేటు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. ఎన్ని నెలల పిల్లలు?
ఆరు నెలలు పిల్లలు. ఆరు నెలలు.
ఆరు నెలల పిల్లల? ఆరు నెలల పిల్లలు. పదహారున్నర అంటే ఒకటి ఎనిమిది వేల పైన చెప్తున్నాం.
ఎనిమిది వేలు. ఎనిమిది వేలు.
అదే ఎనిమిది వేలు. ఇవి వచ్చేసి ఎనిమిది వేలు అయితే రేటు చెప్తున్నారు. నాలుగైదు నెలల పిల్లలు ఎనిమిది వేలు అంటున్నారు రేటు వచ్చేసి పెబ్బేరు మార్కెట్ అయితే. ఇక్కడ సాగుడు పొట్టెలని మరి ఏం చెప్తున్నావు రేటు? ఏం చెప్తున్నావు పెద్దనా రేటు?
పద్నాలుగున్నర ఇది. పద్నాలుగున్నర.
పదమూడున్నర.
పద్నాలుగు పద్నాలుగున్నర.
పద్నాలుగున్నరనా? అంటే ఏడు వేలు చెప్తున్నావు ఒకటి. ఎన్ని నెలల పిల్లలు?
ఆరు నెలలు.
ఆరు నెలల. ఆరు నెలలు ఉంటాయంటున్నావు. అంటే ఏడు వేలు ఏడు వేలు ఏడు వేలు దాకా చెప్తున్నా. అంటే పద్నాలుగు వేలు జత జత పద్నాలుగు వేలు చెప్తున్నావు. ఆరు నెలల పిల్లలు. ఏం చెప్తున్నావు అన్న రేటు?
పద్దెనిమిదిన్నర.
ఎన్ని నెలల పిల్లలు?
పద్దెనిమిది.
ఎన్ని నెలల పిల్లలు?
ఆరు నెలలు.
ఆరు నెలల పిల్లలు పద్దెనిమిదిన్నరనా? ఇవి పద్దెనిమిదిన్నర అంటే ఒకటి తొమ్మిది వేలు చెప్తుండ్రు. తొమ్మిది వేలు పడుతుంది కదా ఒకటి.
తొమ్మిది వేల
ఒకటి తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు చెప్తున్నారు రేట్ ఇవి. అంటే మినిమం అదే రేటుకి ఏమి ఉండదు, కొద్దిగా తగ్గడం కూడా తగ్గుతారు. వాళ్ళు చెప్పినంత రేటుకి ఏమి ఉండదు. మనం మాట్లాడుకునే దాన్ని బట్టి వాళ్ళు తగ్గడం అయితే జరుగుతుంది. మరి అంత ఫిక్స్గా అయితే ఏమి ఉండదు రేటు. కాకపోతే ఎందుకంటే వాళ్ళు వ్యా ఇప్పుడు మనం తీసుకుంటున్నాం, మనం ఏ అందాజుతో వెళ్తాం, మనం ఒక రేటుతో వెళ్తాం కదా. వాళ్ళు కూడా ఏం చేస్తారు అంటే కస్టమర్ కొనేటాయన ఏం చేస్తాడంటే ఈ రేటు చెప్తే ఈ రేటు వరకు వస్తాడు అని ముందులో గెస్సింగ్ చేసుకుంటారు అనమాట. అందుకే వాళ్ళు అంత రేట్ అయితే ముందులే చెప్తారు పెబ్బేరు మార్కెట్లో అయితే. ఏం చెప్తున్నా రేటు?
రేట్ ఎవరు అడగనే ఇంకా.
అడగలేదా? మీరే ఎట్లా చెప్తున్నారు?
పద్దెనిమిది దాకా ఉంటున్నాం మేము.
పద్దెనిమిది లేకనా?
పదమూడు వేలు అడుగు.
పదమూడు వేలు అడుగుతుండ్రు జత. వీళ్ళు పద్దెనిమిది చెప్పింది అంట, జత పదమూడు వేలు దాకా అడుగుతుందంట మినిమం. ఏమంటే ఇప్పుడు వానాకాలం, ఇప్పుడు వర్షాకాలం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి పొట్టేళ్లకు ఎక్కువగా సాకునే వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఇప్పుడే తీసుకొచ్చి అమ్మేస్తుంటారు. ఎందుకంటే ఈ వానలు ఇవన్నీ పడుతుంటే పొట్టేళ్లకు లేనిపోని రోగాలు వస్తుంటాయి అనమాట. అంటే I mean జలుబు, దగ్గు ఇలాంటివి. ఇంకా సాకునే వాళ్ళు మెయింటెనెన్స్ చేయలేరు. సూదులు మందులు అని దానికే మెయింటెనెన్స్ ఎక్కువ అయిపోతుంది. అందుకని దీనిని అయితే అమ్మేస్తుంటారు. వచ్చేసి.
మార్కెట్ Pebbair market.
అని ఫోన్ చేస్తే వాళ్ళు మళ్ళీ వస్తే.
Market place వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది.
సరే సరే.
ఓకేనా?
అవు నేను ఒకటి చెప్తున్నా.
ఎలా చెప్తున్నావు రేటు? జత ఇవి వచ్చేసి జత ఇరవై ఒక వెయ్యి చెప్తున్నా. ఇవి ఎన్ని నెలల పిల్లలు?
సంవత్సరం
సంవత్సరం పిల్లలు. సంవత్సరం పిల్లలు అంటే జత ఇరవై ఒక వేలకు చెప్తున్నా. సంవత్సరం అంటే వ్యాపారస్తుల దగ్గర ఏంటంటే ఎగ్జాక్ట్గా వాళ్ళు చెప్పిన మనసే ఉండవు.
ఆ రోజు కూడా సీన్ అన్నాడు కానీ
ఎందుకంటే వాళ్ళు వ్యాపారస్తులు కాబట్టి వేరే రైతుల దగ్గర తీసుకొస్తుంటారు తీసుకొస్తుంటారు కాబట్టి వాళ్ళు మంత్స్ ఇవన్నీ అయితే అడగరు. ఎంతసేపు ఉన్నా పొట్టేల పిల్ల బాగుందా లేదా అనేది చూస్తారు అన్నమాట. అట్లా బ్రదర్ ఎట్లా చెప్తాను రేటు?
పద్నాలుగు వేల ఐదు వందలు చెప్పు.
ఎన్ని నెలల పిల్లలు?
నాలుగు నెలల పిల్లలు.
నాలుగు నెలల పిల్లలు అంటే పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాను ఇవి రేటు. నాలుగు నెలల పిల్లలు పద్నాలుగు వేల ఐదు వందలు అంటే ఏడు వేల పైన చెప్తుండ్రు. ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు చెప్తుండ్రు ఒక పొట్టేలు వచ్చేసి. తీసుకోవాలంటే రేట్ అయితే కొద్దిగా తగ్గుతుంది. మనం మాట్లాడే దాన్ని బట్టి రేట్లు అయితే ఉంటాయి. రేట్ అయితే తగ్గడం అయితే జరుగుతుంది. అన్న ఏం చెప్పండి రేటు?
పద్నాలుగు వేల
జత ఎన్ని నెలల పిల్లలు?
ఆరు నెలలు.
ఆరు నెలల పిల్లలు. ఆరు నెలల పిల్లలు అంట జత పద్నాలుగు వేలు చెప్తున్నారు. జత పద్నాలుగు వేలు అంటే ఏడు వేలు లెక్క ఉంటుంది మార్కెట్. ఇవి అన్ని సాగుడు పొట్టేలు, ఇవి చిన్న సైజు పొట్టేలు. నెక్స్ట్ వచ్చేసి మీకు నెక్స్ట్ వీడియోలో పెద్ద సైజు పొట్టేళ్ళ వీడియోస్ అయితే పెడతాను. ఇవే సాగుడు పొట్టేళ్ళ రేట్లు మాత్రమే తెలుసుకుంటున్నాను. ఓకేనా అన్నా? ఏం చెప్తున్నారు రేట్ అన్నా? రేట్ ఎలా చెప్తున్నారు?
పదహారు వేల ఎనిమిది వందలు.
ఆరు వేల ఎనిమిది వందలు.
పదహారు వేల ఎనిమిది వందలు జత.
పదహారు వేల ఎనిమిది వందల జత. పదహారు వేల ఎనిమిది వందలు అంటే ఒకటి ఎనిమిది వేల నాలుగు వందలు పడుతున్నట్టు. ఎన్ని నెలల పిల్లలనా? ఎన్ని నెలల పిల్లలు?
ఆరు నెలలు. యాభై ఐదు వందలు.
ఆరు నెలలు. ఆరు నెలల పిల్లలు అంటే
ఇరవై చెప్పు. ఇరవై.
ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. ఇది కావాలనుకున్న వాళ్ళైతే మీరు శనివారం అనేది మార్నింగ్ టైం వస్తే మీకు అవైలబుల్ అయితే ఉంటాయి హోటళ్ళు. ఓకేనా? మార్నింగ్ టైం ఇప్పుడు నేను కనుక్కున్న దాంట్లో అయితే మినిమం జోడి పదహారు వేలు పద్దెనిమిది వేలు దాకా కూడా చెప్తున్నారు రేటు. అంటే పొట్టేళ్ళని బట్టి పిల్లలను బట్టి రేట్ అయితే చెప్తారు. పిల్లలు చిన్న చిన్న పిల్లలు.
చూడండి, చిన్న చిన్న పిల్లలు కూడా ఇలాంటివి కూడా అమ్ముతుంటారు. రేటు ఏం చెప్తున్నావు అన్నా? రేటు రేట్ ఎంత చెప్తున్నావు?
ఇవా రెండా? రెండు ఐదు వేలు. ఐదు వేలు.
ఐదు వేలు. ఎన్ని రోజుల పిల్లలు?
వారం పది రెండు నెల.
వారం పిల్లలా? ఇదో ఇవి కూడా చిన్న పిల్లలు చూడండి, చిన్న పిల్లలు వాటిని కూడా అమ్మేస్తున్నారు. రేటు అంటే మినిమం వెయ్యి నుంచి పదిహేను వందలు అలాగైతే అమ్ముతుంటారు. చిన్న పిల్లలు కూడా అమ్ముతుంటారు. ఎందుకంటే వాళ్ళు చాలా మంది ఏంటంటే చిన్న పొట్టేళ్ళని తీసి సాక్కోవడానికి అని తీసుకుంటుంటారు అన్నమాట. అట్లా. ఓకే, ఇలాంటి వీడియోస్ మరీ చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఓకే.